Hello, welcome back to my channel Sukruthi Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. టైటిల్ చూసారు కదా, ఇది వరలక్ష్మి వ్రతం వ్లాగ్. వరలక్ష్మి వ్రతం ముందు రోజు చేసుకునే ప్రిపరేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో చూసారు కదా, ఫస్ట్ అయితే పూజ గదిని మంచిగా ఊడ్చి తుడుచుకున్నాను. అండ్ బ్యాక్ డ్రాప్ అయితే ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. ఈసారి సింపుల్గా చేద్దాము అనుకున్నాను, అందుకని జస్ట్ బ్యాక్ డ్రాప్ క్లాత్ పెట్టేసి గార్లాండ్స్ పెట్టాను. అండ్ ఈసారి కొంచెం గ్రీన్ ఎల్లో వైట్ కాంబినేషన్లో చేద్దాము అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ అమ్మవారిని కూర్చోపెట్టడానికి మంచి కార్డ్బోర్డ్, లైక్ స్ట్రాంగ్ ఉండే కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకున్నాను. అండ్ దాని మీద నా దగ్గర ఉన్న ఎల్లో క్లాత్ వేశాను. అమ్మవారిని మీరు చూస్తే మీకు గుర్తుపడితే లాస్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతంకి ఆల్రెడీ ప్రీ డ్రేప్డ్ విగ్రహం తీసుకున్నాను. ఈసారి అమ్మవారికి చీర వేరే కడదాము అనుకుంటున్నాను. దానికోసం చాలా ఇన్స్టా పేజ్ చూస్తూ ఉండే, బట్ నాకు అంతగా ఏం నచ్చలేదు. ఇక్కడ మాకు డాలస్లో వివేక్ ఫ్లవర్స్ అని స్టోర్ ఉంటుంది. అక్కడ అమ్మవారికి శారీ సెపరేట్గా అమ్ముతారు. ఇది ఫోర్ ఫీట్ శారీ. ఇలా డార్క్ బ్లూకి మంచి రెడ్ రెడ్డిష్ యా కొంచెం మెరూన్ టైప్లో బార్డర్ వచ్చింది. ఇలా ఫుల్ గోల్డ్ కాంబినేషన్లో. ఇది ఫోర్ ఫీట్ శారీ. అండ్ మనకి పళ్ళు ఏమో ఇలా రెడ్ కలర్లో వచ్చింది. ఆల్రెడీ నేను ప్లీట్స్ పెట్టేసి పెట్టుకున్నాను, సో that ఈజీగా ఉంటుంది. సో ప్లీట్స్ ఈజీయే, జస్ట్ మనం శారీని హాఫ్గా మలిచి జస్ట్ మనం పెట్టుకునేలాగా ప్లీట్స్ పెట్టేశాను. అండ్ పళ్ళు కూడా సేమ్.
సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ నేను. ఇప్పుడు ఈ శారీని అమ్మవారికి కడదాము. నేను ఇదే ఫస్ట్ టైం కట్టడం, సో ఎలా వస్తుందో చూద్దాము. ఫస్ట్ ఇది కట్టేసిన తర్వాత అమ్మవారి డెకరేషన్ చేసుకుందాము. అండ్ Return gifts కూడా ఏం తీసుకున్నానో అదంతా కూడా చూపిస్తాను. సో అవి కూడా సెట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. సో చూసారు కదా, మా అమ్మవారిని చీర అయితే కట్టేశాను, చాలా బాగా కుదిరింది. యాక్చువల్గా చాలా భయపడ్డాను ఎలా కుదురుతుందో ఫస్ట్ టైం కట్టడము అని చాలా టెన్షన్ పడ్డాను. బట్ చాలా మంచిగా వచ్చింది, నేను అనుకున్నట్టుగానే బాగుంది. అండ్ చీర కూడా మంచిగా కనిపిస్తుంది అమ్మవారికి. ఇప్పుడు మనము జ్యువెలరీ అదంతా కూడా సెట్ చేసుకుందాము. చీరకి ఏది సెట్ అవుతుందో అది ఆల్రెడీ మనం వేసుకున్న జ్యువెలరీ ఉంటుంది కదా, వాటిని వాష్ చేసిన తర్వాతనే అమ్మవారికి వేయాలి. సో అదంతా కూడా నేను వాష్ చేసేసి ఏదైతే సెట్ అవుతుందో అదంతా కూడా సెట్ చేసుకొని మళ్ళీ మీతో మాట్లాడతాను. చూసారు కదా అమ్మవారిని ఎలా అలంకరించానో. చీర అయితే చాలా చక్కగా కుదిరింది. అండ్ జ్యువెలరీ కూడా పెట్టేశాను, గాజులు కూడా వేసేసాను అమ్మవారికి. ఆల్మోస్ట్ డెకరేషన్ అండ్ అమ్మవారి సెటప్ అంతా కూడా అయిపోయింది. ఇంకా రేపు పూజ ఎలా చేస్తాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఇంకా Return gifts సర్దుదాం అనుకుంటున్నాను. ఈసారి Return gifts ఇండియా నుంచి ఆర్డర్ చేశాను. ఏం ఆర్డర్ చేశాను అంటే మన కొయ్య బొమ్మలు అంటారు కదా, అలాంటిది లక్ష్మీదేవిని ఆర్డర్ పెట్టాను. ఇలా మనకు ఒక జస్ట్ ఒక పీట మీద అమ్మవారు కూర్చున్నట్టు ఇలా చెక్కారు, వుడెన్ది ఇది. కొయ్య బొమ్మలు అంటారు కదా, సో అలా ఇలా లక్ష్మీదేవిని ఆర్డర్ పెట్టాను. ఇది ఏంటి అంటే ఎవరికైనా ఇస్తే వాళ్ళు ఎవ్రీ ఇయర్ దీన్ని పూజిస్తారు, సో that మనకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నేను ఏదన్నా ఒకటి అలా చూస్తూ ఉంటే అందరికీ యూజ్ అయ్యేలాగా అండ్ ఎవ్రీ ఇయర్ వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోవాలి అనిపించింది. అందుకే ఇలా అమ్మవారిని ఇద్దాం అనుకుంటున్నాను. అండ్ దీంతో పాటు నేను ఇలా పసుపు బొట్టు మనము ప్యాకెట్స్ ఇస్తాం కదా ఎవ్రీ ఇయర్, అది వాళ్ళు అది మనం యూజ్ చేయము అండ్ మళ్ళీ మనం వేరే వాళ్ళకి పెడుతూ ఉంటాం కదా. దాని బదులు నేను ఇలా తాంబూలం ప్లేట్ ఇప్పుడు బాగా ఇన్స్టాగ్రామ్లో మనకి ఎక్కడ చూసినా ఇవి చూపిస్తూ ఉన్నారు కదా. సో నేను యాక్చువల్గా యుఎస్లో కొన్ని పేజెస్ ఇన్స్టావి ఉన్నవి, వాళ్ళని సేమ్ ఇవే కాస్ట్ అడిగితే చాలా ఎక్కువ చెప్పారు. సో నేను హోల్సేల్గా ఏమన్నా దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉంటే నాకు ఇండియాలో ఒక వెబ్సైట్ దొరికింది. నేను దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళు నాకు చాలా రీజనబుల్ ప్రైజెస్తోని ఇచ్చారు. అండ్ షిప్పింగ్తోని కలిపి ప్రైస్ కంపేర్ చేసినా కూడా ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది ప్రైస్ అయితే. సో ఇలా తాంబూలం, పసుపు బొట్టు ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మీరు చూస్తే మంచి చిలుక వచ్చింది, పసుపు కుంకుమ అండ్ తాంబూలం లాగా. దీనిలో నేను పసుపు కుంకుమ నింపాను. సో ఈ టూ కాకుండా నేను బ్లౌజ్ పీస్ కూడా వాళ్ళ దగ్గరే ఆర్డర్ పెట్టాను. వాళ్ళు నాకు బ్లౌజ్ పీసెస్ ఆర్డర్ పెడితే వాళ్ళు అన్ని కలర్స్ పంపారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ రీజనబుల్ ప్రైజెస్లో వచ్చాయి నాకు. సో ఇలా అమ్మవారు అండ్ తాంబూలం, పసుపు బొట్టు అండ్ ఒక blouse piece and return gifts bags నేను జస్ట్ ప్లెయిన్ గోల్డ్ కలర్లో తీసుకున్నాను. అండ్ రేపు పూజ అయిన తర్వాత నేను ఇంకా బనానాస్, తమలపాకు, శనగలు కూడా వేస్తాను రేపు. సో ఈ బ్యాగ్లో అమ్మవారిని పెడుతున్నాను ఫస్ట్. నెక్స్ట్ తాంబూలం, ఒక బ్లౌజ్ పీస్. సో ఇప్పుడైతే ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. రేపు ఇంకా మిగతావి వేసి వాయనంకి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేస్తాను. ఎందుకో తెలీదు, ఇవి ఆర్డర్ పెట్టినాక నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వచ్చిన తర్వాత క్వాలిటీ చూసైతే ఇంకా సాటిస్ఫాక్షన్ కలిగింది. అండ్ ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే ఏంటి అంటే లైక్ ఎవ్రీ ఇయర్ వాళ్ళు పూజ చేసుకుంటారు అండ్ చూసినప్పుడు అలా మనం గుర్తొస్తాం కదా. సో అందుకే నాకు చాలా నచ్చాయి ఇవి, నచ్చి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా మిగతావన్నీ కూడా ప్యాక్ చేసేస్తాను ఇప్పుడు.
టైం ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఈరోజు చేసే పనులైతే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా, డెకరేషన్ అయిపోయింది, అమ్మవారి అలంకరణ అయిపోయింది, ఫ్రూట్స్ అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. Return gifts అన్నీ కూడా ఆల్మోస్ట్, ఇంకా బ్యాంగిల్స్, ఫ్లవర్స్, తమలపాకు, ఇంకా శనగలు అవన్నీ కూడా వేయాలి, మార్నింగ్ వేస్తాను. బట్ దేవుళ్ళన్నీ కూడా కడిగి బొట్లు పెట్టేసుకున్నాను. సో ఆల్మోస్ట్ ఈరోజు చేసే పనులు అయితే అయిపోయాయి. రేపు మార్నింగ్ లేవగానే మళ్ళీ క్లీన్ చేసేసుకొని ప్రసాదం చేసుకొని ఇంకా పూజ స్టార్ట్ చేస్తాను. సో అదంతా కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. Good morning. Actually night twelve forty ఫైవ్కి పడుకున్నాను, త్రీకి లేచాను. లేవగానే ఇల్లు క్లీన్ చేసి స్నానం చేశాను, ప్రసాదాలకి అన్నం కూడా పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ చేసేస్తాను అన్నం అయ్యేలోపు. సో that ప్రసాదాలు చేసుకొని పూజ స్టార్ట్ చేయొచ్చు. ఫస్ట్ అయితే అమ్మవారికి పూలు పెట్టేసి ఇంకా మిగతా అన్ని ఆయిల్, వత్తులు అదంతా కూడా రెడీ చేసి పెట్టేసుకుంటాను. సో చూస్తూ ఉండండి ఏమేమి చేస్తాను ప్రసాదాలు అదంతా కూడా. ఇక్కడ యుఎస్లో మాకు మల్లెపూలు కూడా దొరుకుతాయి, వివేక్ ఫ్లవర్స్ అనే స్టోర్లో, అండ్ ఈ మధ్యలో చాలా స్టోర్స్లో కూడా అమ్ముతున్నారు. సో ఇది పర్ పర్సన్ టూ కంటే ఎక్కువ తీసుకుంటే మల్లెపూలు కాకుండా సన్నజాజి మల్లెపూలు కూడా ఇస్తున్నారు. ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి రావాలి అని చెప్పేసి నేను నేను యాక్చువల్లీ త్రీ తీసుకుంటే నాకు ఒకటి టూ మల్లెపూల దండలు అండ్ ఒకటి సన్నజాజి మల్లె ఇచ్చారు. మల్లెపూలు అయితే చా ఫ్రెష్గానే ఉంటాయి, చూపిస్తా. యా, సో తను ఏం చెప్పింది అంటే మల్లెపూల కంటే సన్నజాజి మల్లెలే కొంచెం ఎక్కువ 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 రోజులు ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పింది. సో ఇప్పుడు ఇవి అమ్మవారికి వేసేద్దాము. అండ్ నేను చాలా ఫ్లవర్స్ తెచ్చాను. మీరు చూస్తే నేను చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను కదా, నాకైతే మంచిగా ఈసారి ఫ్రెష్ ఫ్లవర్స్ దొరికాయి. లాస్ట్ టైం అయితే వెళ్ళేసరికి అందరూ తీసేసుకున్నారు, నాకు దొరకలేదు. బట్ ఈసారి మంచిగా అన్నీ దొరికాయి, కలర్ కలర్ అండ్ మల్లెపూలు అండ్ కొన్ని విడిపూలు పూజకి తీసుకున్నాను, రోజెస్. సో ఇప్పుడు ఇంకా అమ్మవారికి పెట్టేద్దాం పూలు.
చూసారు కదా వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏం చేశాను అండ్ మార్నింగ్ నుంచి ప్రసాదాలు కానీ డెకరేషన్, అమ్మవారి అలంకరణ అంతా కూడా చూపించాను కదా. ఇప్పుడైతే నేను మంచిగా రెడీ అయ్యాను. అండ్ ఫస్ట్ అయితే పసుపు పెట్టేసుకొని ఇంకా పూజలో కూర్చుందాము. వీడియోని ఎండ్ వరకు చూస్తూ ఉండండి, నేను పూజ ఎలా జరుగుతుంది అంతా కూడా చూపిస్తాను. So keep watching the video.
దర్శయామి. నీరాజనానంతరం.
చూసారు కదా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో. యూట్యూబ్లో వీడియో పెట్టుకొని అన్నీ ఫాలో అవుతూ చాలా మంచిగా జరిగింది వరలక్ష్మి వ్రతం అయితే. నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో కూడా నచ్చింది అనుకుంటాను. ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్తోని, అండ్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వన్స్ అగైన్ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.